రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గులాబీ పార్టీ అన్ని జిల్లాల్లో పుంజుకున్న ఖమ్మం జిల్లాలో మాత్రం ఆశించిన స్థాయిలో పట్టు సాధించలేదు. తెలంగాణ వచ్చాక రాష్ట్రంలో మూడుసార్లు ఎన్నికలు జరిగితే ఎన్నిక జరిగిన ప్రతిసారి ఒక్కరేసి చొప్పున మాత్రమే గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం కొందరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన లీడర్లు అధికార పార్టీలో చేరిపోవడంతో ఆ బలం మరింత రెట్టింపు అయింది. ఇందులో సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కూడా ఒకరు. అయితే రాష్ట్రంలో కారు పార్టీ అధికారం కోల్పోగానే సండ్ర వెంకట వీరయ్య కూడా పక్కచూపులు చూస్తున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక సత్తుపల్లి నుంచి సండ్ర వెంకట వీరయ్య హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో సండ్రకు మంత్రి పదవి దక్కుతుందని ప్రచారం జరిగినా సమీకరణాల నేపథ్యంలో సాధ్యపడలేదు. అయితే సండ్రకు కేసీఆర్ మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని పార్టీ వర్గాలు అంటున్నాయి. కానీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సండ్రకు సత్తుపల్లి ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే మట్ట రాగమయి భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఓటమిని అంగీకరించిన సండ్ర మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటూ క్యాడర్ చేజారిపోకుండా జాగ్రత్త పడుతున్నారు. అయితే కొద్ది రోజులుగా సండ్రకు రాజకీయ భవితవ్యంపై తెగ టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో సత్తుపల్లి జనరల్ సీటుగా మారే ఛాన్స్ ఉందని పరేషాన్ అవుతున్నారట. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగి సత్తుపల్లి జనరల్గా మారితే తన రాజకీయ భవిష్యత్ ఏంటని అనుచరులతో సమాలోచనలు జరుపుతున్నట్లు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మాత్రమే టికెట్ ఇస్తున్నారు. అలాగని తనను మరో నియోజకవర్గానికి మార్చే పరిస్థితి లేదని టెన్షన్ పడుతున్నారట. అందుకే మాజీ ఎమ్మెల్సీ సండ్ర వెంకట వీరయ్య పార్టీ మారుతామని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. ఇక సండ్ర వెంకట వీరయ్య పొలిటికల్ లైఫ్ తెలుగుదేశంలోనే మొదలైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సత్తుపల్లి నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. అప్పట్లో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి లాంటి నేతలతో చాలా క్లోజ్ గా ఉన్నారు. ఆ పరిచయాలతో అధికార పార్టీకి దగ్గరవ్వాలని భావిస్తున్నారట. అయితే సీఎం రేవంత్ రెడ్డి పిలుపు వస్తే మాత్రం కండువా మార్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. అయితే ఓటుకు నోటు కేసులో కీలక సాక్షిగా ఉన్న సండ్ర వెంకట వీరయ్యను పార్టీ మారకుండా కేసీఆర్ బుజ్జగిస్తున్నట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కీలక పదవి అప్పగిస్తామని హామీ సైతం ఇచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. మరోవైపు సండ్ర అధికార పార్టీలో చేరితే తన పరిస్థితి ఏంటని పార్టీ పెద్దలను ఎమ్మెల్యే మట్ట రాగమయి ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. సండ్ర వెంకట వీరయ్యపై వ్యతిరేకతతోనే తనను భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించారని, ఆయన్ను పార్టీలోకి చేర్చుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువని అంటున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల జంపింగ్లతో కాంగ్రెస్ పార్టీ కుతకుతలాడుతోంది. ఈ నేపథ్యంలో సండ్ర రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతుందోనని అనుచరులు సైతం చెవులు కొరుక్కుంటున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ అంతంత మాత్రమే. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గులాబీ పార్టీ అన్ని జిల్లాల్లో పుంజుకున్న ఖమ్మం జిల్లాలో మాత్రం ఆశించిన స్థాయిలో పట్టు సాధించలేదు. తెలంగాణ వచ్చాక రాష్ట్రంలో మూడుసార్లు ఎన్నికలు జరిగితే ఎన్నిక జరిగిన ప్రతిసారి ఒక్కరేసి చొప్పున మాత్రమే గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం కొందరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన లీడర్లు అధికార పార్టీలో చేరిపోవడంతో ఆ బలం మరింత రెట్టింపు అయింది. ఇందులో సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కూడా ఒకరు. అయితే రాష్ట్రంలో కారు పార్టీ అధికారం కోల్పోగానే సండ్ర వెంకట వీరయ్య కూడా పక్కచూపులు చూస్తున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక సత్తుపల్లి నుంచి సండ్ర వెంకట వీరయ్య హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో సండ్రకు మంత్రి పదవి దక్కుతుందని ప్రచారం జరిగినా సమీకరణాల నేపథ్యంలో సాధ్యపడలేదు. అయితే సండ్రకు కేసీఆర్ మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని పార్టీ వర్గాలు అంటున్నాయి. కానీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సండ్రకు సత్తుపల్లి ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే మట్ట రాగమయి భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఓటమిని అంగీకరించిన సండ్ర మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటూ క్యాడర్ చేజారిపోకుండా జాగ్రత్త పడుతున్నారు. అయితే కొద్ది రోజులుగా సండ్రకు రాజకీయ భవితవ్యంపై తెగ టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో సత్తుపల్లి జనరల్ సీటుగా మారే ఛాన్స్ ఉందని పరేషాన్ అవుతున్నారట. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగి సత్తుపల్లి జనరల్గా మారితే తన రాజకీయ భవిష్యత్ ఏంటని అనుచరులతో సమాలోచనలు జరుపుతున్నట్లు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మాత్రమే టికెట్ ఇస్తున్నారు. అలాగని తనను మరో నియోజకవర్గానికి మార్చే పరిస్థితి లేదని టెన్షన్ పడుతున్నారట. అందుకే మాజీ ఎమ్మెల్సీ సండ్ర వెంకట వీరయ్య పార్టీ మారుతామని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. ఇక సండ్ర వెంకట వీరయ్య పొలిటికల్ లైఫ్ తెలుగుదేశంలోనే మొదలైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సత్తుపల్లి నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. అప్పట్లో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి లాంటి నేతలతో చాలా క్లోజ్గా ఉన్నారు. ఆ పరిచయాలతో అధికార పార్టీకి దగ్గరవ్వాలని భావిస్తున్నారట. అయితే సీఎం రేవంత్ రెడ్డి పిలుపు వస్తే మాత్రం కండువా మార్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. అయితే ఓటుకు నోటు కేసులో కీలక సాక్షిగా ఉన్న సండ్ర వెంకట వీరయ్యను పార్టీ మారకుండా కేసీఆర్ బుజ్జగిస్తున్నట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కీలక పదవి అప్పగిస్తామని హామీ సైతం ఇచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. మరోవైపు సండ్ర అధికార పార్టీలో చేరితే తన పరిస్థితి ఏంటని పార్టీ పెద్దలను ఎమ్మెల్యే మట్ట రాగమయి ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. సండ్ర వెంకట వీరయ్యపై వ్యతిరేకతతోనే తనను భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించారని, ఆయన్ను పార్టీలోకి చేర్చుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువని అంటున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల జంపింగ్లతో కాంగ్రెస్ పార్టీ కుతకుతలాడుతోంది. ఈ నేపథ్యంలో సండ్ర రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతుందోనని అనుచరులు సైతం చెవులు కొరుక్కుంటున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ అంతంత మాత్రమే. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గులాబీ పార్టీ అన్ని జిల్లాల్లో పుంజుకున్న ఖమ్మం జిల్లాలో మాత్రం ఆశించిన స్థాయిలో పట్టు సాధించలేదు. తెలంగాణ వచ్చాక రాష్ట్రంలో మూడుసార్లు ఎన్నికలు జరిగితే ఎన్నిక జరిగిన ప్రతిసారి ఒక్కరేసి చొప్పున మాత్రమే గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం కొందరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన లీడర్లు అధికార పార్టీలో చేరిపోవడంతో ఆ బలం మరింత రెట్టింపు అయింది. ఇందులో సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కూడా ఒకరు. అయితే రాష్ట్రంలో కారు పార్టీ అధికారం కోల్పోగానే సండ్ర వెంకట వీరయ్య కూడా పక్కచూపులు చూస్తున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది.
ఇక సత్తుపల్లి నుంచి సండ్ర వెంకట వీరయ్య హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో సండ్రకు మంత్రి పదవి దక్కుతుందని ప్రచారం జరిగినా సమీకరణాల నేపథ్యంలో సాధ్యపడలేదు. అయితే సండ్రకు కేసీఆర్ మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని పార్టీ వర్గాలు అంటున్నాయి. కానీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సండ్రకు సత్తుపల్లి ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే మట్ట రాగమయి భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఓటమిని అంగీకరించిన సండ్ర మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటూ క్యాడర్ చేజారిపోకుండా జాగ్రత్త పడుతున్నారు.